తిరుమల కల్తీ నెయ్యి కేసులో విచారణకు హాజరైన TTD మాజీ ఈవో ధర్మారెడ్డిపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. లడ్డూకు కల్తీ నెయ్యి వస్తుంటే ఎందుకు అడ్డుకోలేదని సిట్ ప్రశ్నించగా హైకమాండ్ ఒత్తిడితోనే అనుమతించాల్సి వచ్చిందని ధర్మారెడ్డి జవాబిచ్చినట్లు సమాచారం. అయితే హైకమాండ్ ఎవరనే దానికి సమాధానం ఇవ్వలేదని తెలుస్తోంది. ఇవాళ కూడా ఆయన్ను విచారించే అవకాశం ఉంది.
తిరుమల లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో సిట్ దూకుడు పెంచింది. వైసీపీ హయాంలో TTD ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డిని ప్రత్యేక దర్యాప్తు బృందం విచారించింది. కొన్ని ప్రశ్నలకు ఆయన ముక్తసరిగా సమాధానాలివ్వగా మరికొన్నింటికి జవాబు చెప్పకుండా మౌనం వహించినట్లు తెలిసిందే. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో తిరుపతి జిల్లా పూనబాకలోని శ్రీ వైష్ణవి, ఉత్తరప్రదేశ్లోని ప్రీమియర్ అగ్రిఫుడ్స్, భోలేబాబా డైరీ ట్యాంకర్లు క్యాన్ల ద్వారా సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగిందని మైసూరులోని సిఎఫ్టీఆర్ఐ ల్యాబ్ నివేదిక ఇచ్చిన తర్వాత ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించగా ధర్మారెడ్డి మిన్నకుండిపోయారని సమాచారం. టీటీడీలో నెయ్యి, బియ్యం, జీడిపప్పు, యాలకులు, ఇతర వస్తువుల కొనుగోళ్లు ఎలా జరుగుతాయి? నెయ్యి టెండర్ల ఖరారులో ఎవరెవరికి ప్రమేయం ఉంటుందని సిట్ అధికారులు అడిగినట్లు సమాచారం. ఆయా ప్లాంట్లను ఎన్ని నెలలకు తనిఖీ చేస్తారు? లోటుపాట్లు మీ దృష్టికొచ్చాయా? ఏఆర్ డైరీ తిరుమలకు కిలో నెయ్యి మూడు వందల పద్దెనిమిది రూపాయల యాభై ఏడు పైసలకే సరఫరా చేస్తామని చెప్పినప్పుడు అనుమానం రాలేదా అని ప్రశ్నించినట్లు తెలిసిందే. నాణ్యమైన నెయ్యి ఆ ధరకు ఇవ్వలేరు కదా అని ధర్మారెడ్డిని అడగ్గా కొనుగోళ్లకు కమిటీని నియమిస్తామని, ఏడాదికోసారి తనిఖీలు జరుగుతాయని చెప్పినట్లు తెలిసిందే. టీటీడీకి నెయ్యి సరఫరా చేయాలంటే జాతీయ డైరీలు రోజు నాలుగు లక్షల లీటర్లు, రాష్ట్రంలోని డైరీలు రెండు లక్షల లీటర్ల పాలు సేకరించే సామర్థ్యం ఉండాలని నిబంధనలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో మిల్క్ అనే పదాన్ని ఎందుకు తొలగించారో చెప్పాలని ధర్మారెడ్డిని ప్రశ్నించారు. భోలేబాబా డైరీకి కాంట్రాక్టు కట్టబెట్టేందుకే నిబంధనల్లో ఇష్టారాజ్యంగా మార్పులు చేశారా అని అడిగారు. ఈ విషయంలో తాను జోక్యం చేసుకోలేదని, కమిటీలే చూసుకున్నాయని ధర్మారెడ్డి చెప్పారు. రెండు వేల ఇరవై మూడు నవంబరులో తిరిగి మిల్క్ పదాన్ని టెండరు నిబంధనల్లో ఎందుకు చేర్చాల్సి వచ్చిందని, ఎవరెవరికి లబ్ధి చేకూరిందో చెప్పాలని ప్రశ్నించగా తనకు తెలియదని సమాధానమిచ్చినట్లు తెలిసిందే. ఐదేళ్లలో భోలేబాబా డైరీ తిరుమలకు అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల కిలోల కల్తీ నెయ్యి పంపించి రెండు వందల యాభై ఒక్క కోట్ల యాభై మూడు లక్షలు సంపాదించినట్లు తమ విచారణలో తేలిందని డీఐజీ మురళీ రాంబా పేర్కొన్నారు. ఆ సంస్థ తన డైరీతో పాటు శ్రీ వైష్ణవి, ఏఆర్ డైరీ, మాల్గంగా సంస్థ నుంచి టీటీడీకి సరఫరా చేసిందన్నారు. భోలేబాబా డైరెక్టర్లు పొమిల్ జైన్, విపిన్ జైన్ లడ్డూను అపవిత్రం చేయడంలో కీలక పాత్ర పోషించారని చెప్పారు. వారిద్దరూ ఎప్పుడైనా కలిశారా అని ధర్మారెడ్డిని అడగ్గా లేదని తెలిపినట్లు సమాచారం. కల్తీ నెయ్యి వ్యవహారంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య TTD చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి పాత్రపై ధర్మారెడ్డిని ఆరా తీసినట్టు తెలిసిందే. కొనుగోళ్ల వ్యవహారాలు కమిటీలే చూసుకుంటాయని ధర్మారెడ్డి సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా తన హయాంలో చేసిన పలు సంస్కరణలు, అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రస్తావించినట్లు సమాచారం.
కల్తీ నెయ్యి కేసు ఓ కొలిక్కి రావడంతో భోలేబాబా డైరెక్టర్లు విపిన్ జైన్, పొమిల్ జైన్ కు మరోసారి సిట్ నోటీసులిచ్చింది. ఎవరెవరి నుంచి రసాయనాలు కొన్నారు, టీటీడీలో ఎవరెవరు డబ్బులు డిమాండ్ చేశారు, ఎంత మొత్తం ఎవరికి ముట్టజెప్పారని అడిగినట్లు తెలిసింది. మరో నిందితుడైన అపూర్వ చావ్డా తరపు న్యాయవాది సిట్ కార్యాలయానికి వచ్చారు. అతను మాత్రం రాలేదని సమాచారం. ఈ కేసులో ఈ ఏడాది మే ఆరున నెల్లూరు ఏసీబీ కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. నెలాఖరులోగా మళ్లీ ఛార్జిషీట్ సమర్పించే అవకాశముంది.